కేక్ ముక్కలు నాకే ఎక్కువ ఇవ్వాలా?
క్యాండిల్ కరిగిపోతుంది ఇక్కడ.
స్టార్ట్ కరో.
నీకేమన్నా మైండ్ తప్పిందా?
Happy birthday. ఎలా పెట్టుకున్నానమ్మ తల్లి.
నాకే మమ్మీ.
నాకే.
పోలా అదిరిపోలా.
నాకే వెళ్ళి, నాకే వెళ్ళి.
ఎంత సపోర్టింగ్.
సంజు, నాకే వెళ్ళి.
చెప్పండి, కంగ్రాచులేషన్స్.
Congratulation.
Komala SR.
2 years కష్టపడితే ఈ రోజు కేక్.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
2 సంవత్సరాలు కష్టం ఇది. కేక్ కాదర్రా.
చల్లగా మీ
బయటికి వెళ్ళకుండా కష్టపడ్డాం, ఓన్లీ ఇంట్లోనే.
వైట్ మాకేమైనా వైట్ వే, వైట్ వే.
కేక్ మాది.
రా.
ఇక్కడ
ఒక వైట్ నాకు కావాలి.
అంతకంటే భాగ్యం ఏముందన్నయ్య?
వచ్చా కదా ఈ మధ్యలో.
Subscribe.
నా వల్ల వచ్చింది.
ఏ సంజు, ఇవ్వే నాకు మొక్క.
నా వల్ల, మా బావ వల్ల వచ్చింది.
మొత్తం అన్ని వీడియోలు రావాలి.
ఏయ్.
ఆ బుర్ర ఎలాగ ఎంతమంది వచ్చారు.
సరే, మా బావ వచ్చినట్టు తింటాం.
వైట్.
ఏ.
ఉండు.
మాది.
పిల్లలు ఉన్నారు.
ఎలా తినిపించద్దా?
మీరు తినకూడదు అది.
అది మేమే చెప్తాను, మీరు తినకూడదు.
మీరు తినకూడదు, మేము తినవచ్చు.
ప్రియమా ఇది.
తీసే యూట్యూబ్.
బట్టనే పీకేశారు.
నాకే తండ్రిలో.
యూట్యూబ్ బటన్ తీస్తారు చూసారండి, అలా ఉంటది.
ఎవడు యాక్టింగ్ లాడు చేస్తున్నాడు, ఎవడు యాంగిల్ ఆడిది.
కక్కుర్తి బ్యాచ్ పేరేదరా?
తీసేస్తున్నారు.
ఓ నీ అబ్బా ఆపరదే.
తినేస్తాను ఇది. దొంగ దొంగ.
నా కజిన్స్ తినిపించాను నేను.
కరువు ప్రాంతం నుంచి కొట్టుకొచ్చిన.
ఇక మీకు నాకు ఏ సంబంధం లేదు.
ఇవన్నీ నార్మల్ పేపర్లే.
అది తీసేస్తాను.
బటర్ఫ్లై బటర్ఫ్లై చూసారండి? యూట్యూబ్ తినేసారు ఇప్పుడే. శ్రీ కరువు ప్రాంతం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ ఇంకో కేక్ కట్ చేసుకుంటా.
నిజంగా 10 కేక్.
10 కేక్.
మా దక్షకు కూడా కట్ చేస్తాం. మీ పొద్దున్న, రేపు పొద్దున్న లంచ్ పెద్ద కేక్ కట్ చేస్తాము. Hi guys.